మా యాజమాన్య సూచన మేరకు ఈరోజు ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో మా స్టూడెంట్స్, థర్డ్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ గల స్టూడెంట్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మన ఇండియన్ కాన్స్టిట్యూషన్, మన భారత రాజ్యాంగం యొక్క గొప్పదనాన్ని అందరికీ తెలిసేలా, సిరిసిల్ల ప్రజలకి దీనిపైన అవేర్నెస్ వచ్చేలా ఒక ర్యాలీ చేయడం జరిగింది. ఈ ర్యాలీకి సహకరించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ కాన్స్టిట్యూషన్ అనేది ఎంత ఇంపార్టెంట్, ఇప్పుడున్న స్త్రీలకు కానీ, రిజర్వేషన్లో మన పిల్లలకు కానీ, పిల్లల హక్కుల గురించి కానీ ఏ రకంగా పనిచేస్తాయని చెప్పడానికి ఈ ర్యాలీ మేము నిర్వహించడం జరిగింది. అందరికీ thank you sir.
Twinkle, twinkle, little star, India is the best. Vande Mataram. India is the best. The best. India is the best.